హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసినాక ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇది బాబు బర్త్డే రోజు మార్నింగ్ అనమాట. మా బాబుది బర్త్డే. బర్త్డే రోజు మార్నింగ్ ఇంకా అందరం ఇంట్లో ఉన్నాం కదా అనేసి అందరం గుడికి వెళ్ళినాము. పోచమ్మ గుడికి వెళ్ళినాం. గుడి దగ్గర దర్శనం అయితే నార్మల్గా అయితే పది అయిందండి. పది నైన్ థర్టీ టెన్ అయింది. ఆ టైంకి ఎవరు లేరు గుడిలో. ఆ రోజు శనివారం అవ్వడంతో ఇంకా జనాలు అయితే ఎవరు లేరు. శుక్రవారం అయితే ఫుల్ జనాలు ఉంటారు. ప్రదక్షిణాలు అయితే చేసినాము. ప్రదక్షిణాలు చేసిన తర్వాత మా ఆయన ఇలా అగరబత్తీలు ముట్టించిర్రు. బాబు ఏమో కొబ్బరికాయ కొట్టిండు. గుడికి వెళ్ళి మంచిగా దర్శనం అనిపించింది. దర్శనం మంచిగా చేసుకున్నాము అనిపించింది. దర్శనం అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ కూడా దిగినాం ఫ్రెండ్స్ అంద గుడి దగ్గరనే. తర్వాత ఇంకా ముందు రోజు కొంచెం బిజీ ఉండి పిల్లలకి బట్టలు తీసుకోలేదు. అంతే, అంటే బర్త్డే ఉంది కదా, బర్త్డేకి బట్టలు తీసుకోలేదు. ఇంకా ఆ రోజు బర్త్డే రోజే దర్శనం చేసుకొని ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయినాం. ఇది ఫ్యాషన్ సిటీ అనేసి కొత్తగా ఓపెన్ చేసిర్రు మా ఏరియాలోనే. పక్కన జూడియో కూడా ఉంది. జూడియోలో అయితే ఫుల్ రేట్లు ఉన్నాయి. ఇందులో అయితే పర్లేదు, కొంచెం రేట్లు బాగున్నాయి, తక్కువ ఉన్నాయి అనిపించింది. షాపింగ్ అయితే అయిపోయింది. బాబు రెండు జతలు తీసుకుండు. బర్త్డేకి ఒకటి, ఇంకొకటి అక్క కూతురిది పెళ్ళి ఉంది, అమ్మాయి పె అమ్మాయి పెళ్ళి కోసం ఒకటి తీసుకుండు. రెండు జతలు తీసుకుండు. ఇంకా వాళ్ళ డాడీ కూడా రెండు జతలు తీసుకుండు. ఇంకా స్వాతి పాప కూడా రెండు జతలు తీసుకుంది. ముగ్గురు తీసుకున్నారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఫ్రెండ్స్ వచ్చి కేక్ అయితే కట్ చేయించారు.
ఫ్రెండ్స్తో కేక్ కటింగ్ అయిపోయినాక ఇంకా ఇంట్లో కూడా మేము కేక్ కట్ చేసుకున్నాము. కాలం ఎంత త్వరగా గడిచిపోతుందంటే అంత త్వరగా గడిచిపోతుంది. చూస్తుంటేనే పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినాయి మా బాబుకి. కేక్ కటింగ్ చేసి ఇక నేను వాళ్ళ డాడీ అయితే పెట్టినాము. కొంచెం ఎవరు లేరు, ఎప్పుడైనా కూడా అక్క పిల్లలు ఉంటుండే. చిన్న కోళ్ళు ఊరు వెళ్ళిపోయారు, తర్వాత పెద్దక్క కూడా ఊరు వెళ్ళిపోయినారు కదా, పెళ్ళి పెట్టుకున్నారు. వాళ్ళు వెళ్ళి కూడా వారం అవుతుంది. అక్క కొడుకు ఉన్నాడు అనమాట, వాడికి ఎగ్జామ్స్ ఉండే, వాడు ఒక్కడు మాత్రం ఉండే. ఇక కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే దిగినాము. ఇంకా మా ఆయన నాకు కూడా కేక్ పెట్టిండు, నీకు కూడా కొంచెం పెడతా తిను తిను అని. ఫొటోస్ అయితే అయిపోయినాయి. ఇంకా బర్త్డే స్పెషల్ ఏంటంటే బగారా రైస్, ఇంకా చికెను, గోంగూర. మార్నింగ్ గోంగ గోంగూర పప్పు చేసిన, గోంగూర పప్పు ఉండే. ఇంకా నైట్ అయితే చికెన్ తీసుకొచ్చిన, చికెన్ చేసిన, పెరుగు. ఇంక ఇవే స్పెషల్స్ సండే. ఇంకా బయటికి ఎక్కడ పోలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.